శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం అక్టోబరు 9వ తారీఖు నుంచి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు వక్ర గమనంలోకి మారబోతున్నటువంటి గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. గ్రహాలలో అత్యంత శుభగ్రహాలులో గురువు ప్రథముడిగా ఉండడం జరుగుతుంటుంది. దాని తర్వాత శుక్రుడు, శుభగ్రహాలతో కలిసినటువంటి బుధుడు, అలాగే పాపగ్రహాలుగా శని, కుజ, రవి, రాహుకేతులు ఉంటాయి. అంటే ఏదన్నా ప్రతి ఒక్కరూ కూడా ఒక విద్యలో విజయం సాధించాలన్నా, వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా, సంస్కారం, జ్ఞానం, విజ్ఞానం రావాలన్నా గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా జాతకుడిపై ఉండాలి. మరి జాతకుడు జన్మించినప్పుడు అతని జాతకంలో గురువు ఎంత బలంగా ఉంటే అతడు జీవితంలో అన్నీ కూడా, అంటే విద్య సకాలంలో పూర్తవడం, సకాలంలో వివాహం జరగడం, సంతానం కలగడం, జీవితంలో స్థిరపడడం, ఇవన్నీ కూడా ఒక పెర్ఫెక్ట్ షెడ్యూల్ ప్రకారం జరుగుతుంటాయి. అదే గురువు బలహీనుడై పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, అంటే ఒక విధంగా రాహుతో కలిసి గురుచండాల యోగం ఏర్పడినా, అలాగే శనితో కలిసి ఒక విధంగా అది మంచి యోగం అయినప్పుడు కూడా అభివృద్ధి ఆలస్యం అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా కంపల్సరీగా ప్రతి ఒక్కరి జన్మజాతకంలో గురువు బలంగా ఉండాలి. గురువే జీవకారకుడు. నాడీ శాస్త్ర ప్రకారం గురువుని ఆధారంగా తీసుకొని ఆ జాతకుడి యొక్క మొత్తం జీవితం విశ్లేషించడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం గురువు ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారడానికి సంవత్సరకాలం, మొత్తం 12 రాశులు మారడానికి 12 సంవత్సరాలు పడుతుంది. ఈ విధంగా క్యాలిక్యులేట్ చేస్తూ మరి నాడీ శాస్త్ర ప్రకారం మరి జాతకుడికి ఎప్పుడు పెళ్లి జరుగుతుంది, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు అనారోగ్యం కలుగుతుంది, ఎప్పుడు సంతానం కలుగుతుంది, ఇవన్నీ కూడా సులభంగా తెలుసుకోవచ్చు గురువు యొక్క గమనం ఆధారంగా నాడీ శాస్త్ర ప్రకారం.
మరి అటువంటి గురువు సాధారణంగా సంవత్సరంలో ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొత్తగా కాదు. ప్రతి సంవత్సరం 4 నెలలు సుమారు అటు ఇటుగా రవి యొక్క గమనాన్ని అనుసరించి, అంటే సూర్యుడికి గురువుకి మధ్యన ఉన్నటువంటి డిస్టెన్స్ ఆధారంగా గురువు వక్ర గమనం పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే కొద్దిగా ఆ వేగంలో మార్పు రావడం, కొద్దిగా అటు ఇటు టెక్నికల్గా మార్పులు వస్తాయి. దానికన్నా ముందు టెక్నికల్గా అందరూ అనుకున్నది ఏంటంటే గురువు వక్రించి ఉన్నాడు. Kanya rasi వారికి ప్రస్తుతం గురువు ధర్మ త్రికోణంలో ఉండడం జరిగింది. అంటే గురువు 9వ స్థానంలో ఉన్నప్పుడు 1వ స్థానాన్ని, 5వ స్థానాన్ని, 9వ స్థానాన్ని యాక్టివేట్ చేస్తూ ఉంటాడు. అంటే జాతకుడు ధర్మ మార్గం వైపు నడిచే విధంగా, అలాగే నిజాయితీగా ఉంటూ తన యొక్క మంచి అలవాట్లని, నడవడికని పెంచుకునే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఈ జాతకుడు. ప్రస్తుతం గురుగ్రహ సంచారం వల్ల ఏదన్నా ఇది ఒక మంచి స్థితి, అదృష్టాన్ని కలగజేస్తుంది, సంతాన అభివృద్ధినిస్తుంది, మీలో ఉన్నటువంటి టాలెంట్ బయటపడే విధంగా కృషి చేస్తుంది అన్నమాట. అటువంటి గురువు మనకి అక్టోబర్ 9 ఫిబ్రవరి 4 మధ్యలో మేషరాశిలో ఉంటే ఎటువంటి ప్రభావాన్ని ఇస్తాడో అటువంటి ప్రభావాన్ని గురుగ్రహం ఇవ్వబోతున్నాడు రాబోయే 4 నెలలు. అంటే 4, 8, 12 భావాల్ని యాక్టివేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది మోక్ష త్రికోణం అంటారు. అంటే జాతకుడు ఆధ్యాత్మికంగా ప్రశాంతంగా జీవితాన్ని ఏదో ఒక చోట సెటిల్ అయ్యే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు విదేశ గమనానికి కారణమవుతూ ఉంటాడు. కొంతమంది ఏంటంటే ఏదైనా విదేశంలో సెటిల్ అవుదామని వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఏదన్నా ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో ప్రశాంతంగా ఒక గృహం తీసుకొని అక్కడ ఉందామని అనుకుంటూ ఉంటారు. విద్యార్థులు అయితే కంపల్సరీగా హాస్టల్లోనో దూరంగా ఉండి చదువుకుంటూ ఉంటారు. ఇది అవకాశాన్ని ఇస్తుంది. వాళ్ళలో ఉన్నటువంటి జ్ఞానాన్ని పెంచుకునే విధంగా గురువు సహకరిస్తాడు. అంటే గురువు జ్ఞానకారకుడు, సంతానకారకుడు, ధనకారకుడు. సహజ గురువు తండ్రిలాగా జాతకుడిని కాపాడుతూ ఉంటాడు. ప్రస్తుతం గురువు 9వ స్థానంలో ఉంటూ Kanya rasi వారికి అన్ని విధాలా సహకరిస్తూ ఉంటే, రేపు మారుతున్నటువంటి గురువు ఇంకా గొప్ప జ్ఞానాన్ని ఇచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. సో అయితే ఈ సమయంలో ఈ జాతకులు వారి యొక్క వ్యక్తిగత ఇంప్రూవ్మెంట్ కొరకు కానీ, విదేశ ప్రయాణాలు కానీ, లేదంటే ఏదైనా సంతానం కొరకు ప్రయత్నం చేయడం కానీ, ఏదైనా గొప్ప పదవి కొరకు ఏదైనా ఆధ్యాత్మిక కేంద్రంలోనో ఏదైనా ఒక ప్రభుత్వంలోనో మరి మంచి పదవి పొందడానికి ప్రయత్నం చేస్తుంటే, మరి చేస్తూ చేస్తూ ఏదో కారణం వల్ల మధ్యలో ఆ కార్యక్రమాలు ఆగిపోయి ఉంటే, మీరు గతంలో విడిచిపెట్టినటువంటి కార్యక్రమాలు ఈ అక్టోబర్ 9వ తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే సగంలో ఆగిపోయినటువంటి పనులు తిరిగి పునఃప్రారంభం అవడం, గతంలో పోగొట్టుకున్నవి ఏమైనా మళ్ళీ తిరిగి సంపాదించుకోవడం, ఇవన్నీ కూడా ఈ రాశి వారికి లభించే అవకాశం ఉంటుంది. సో ఏదైనా మరి ఈ కన్యా రాశి వారికి ఎక్కువగా విద్యార్థులు కానీ, వాళ్ళు ఏదైనా మామూలుగా రొటీన్గా జరిగే విద్య కాకుండా అకౌంట్స్ సంబంధించింది, చార్టెడ్ అకౌంటెంట్స్, కామర్సు ఆ సబ్జెక్ట్లో కృషి చేస్తున్న వారికి, లేదంటే వైద్యపరమైనటువంటి వృత్తిలో ప్రవేశిద్దామనుకున్న వాళ్ళకి, అలాగే న్యాయవాద వృత్తి ప్లీడర్లు వగైరా వగైరా వాటిలో వారికి ఇది చక్కని అవకాశం. ఈ సమయంలో మీరు ఇటువంటి వాటిలో ప్రవేశం కొరకు ప్రయత్నం చేసిన, లేదా ప్రైవేట్గా మీరు ఒక మంచి గురువుని ఆశ్రయించి వారి ద్వారా మీ యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకునే విధంగా ప్రయత్నం చేస్తే 100కి 100 పాళ్ళు మీరు మీ యొక్క ఈ విద్యలో, అంటే గురువు కారకత్వాలైనటువంటి విద్యలో సంపూర్ణటువంటి విజయాన్ని సాధించే ప్రయత్నం చేస్తారు. అలాగే మరి ఈ గురువు వక్రించే సమయంలో ఈ రాశివారికి శని యొక్క ఫలితం కూడా బాగుంది కాబట్టి మరి విదేశంలో ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్న వారు కూడా కొంతవరకు ఇటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతుంటాయి కాబట్టి ఆ ప్రయత్నం చేయొచ్చు. అలాగే చాలా కాలంగా మరి విదేశంలో ఉంటూ వాళ్ళు ఏదో విధంగా అక్కడ సరైనటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించకపోవడం వల్ల తిరిగి స్వక్షేత్రం చేరుకుందాం అనుకున్న వాళ్ళకి కూడా ఒకసారి వాళ్ళు నిర్ణయం తీసుకుంటే ఈ అక్టోబర్ 9 నుంచి ఫిబ్రవరి 4 మధ్యలో విదేశంలో ఉన్న వాళ్ళు తిరిగి స్వదేశం వచ్చే సూచనలు, అవకాశాలు కూడా ఉండే అవకాశం ఉంది. గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా కలగాలనుకున్న వాళ్ళకి చాలా తేలికపాటి పరిహారాలు మనకి గురువులు చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా గోసేవ, దాన్ని మించింది గురువు యొక్క అనుగ్రహానికి వేరే లేదని చెప్తారు. మీరు దగ్గరలో ఉన్నటువంటి గోశాలను సందర్శించి ఎస్పెషల్లీ గురువారం రోజు అక్కడ ఉన్నటువంటి గోవులకి నానబెట్టినటువంటి శనగలు బెల్లంతో కలిపి పెట్టడం అన్నది నెంబర్ 1. దాని తర్వాత అరటిపళ్ళు ఇంపార్టెంట్గా, అంటే ఏదో రంగు చెప్తూ ఉంటారు కానీ పసుపు రంగు అరటిపళ్ళు అయితే చాలా బెటరు. 3 3 అరటిపళ్ళు అక్కడ ఉన్నటువంటి గోవులకి ఆహారంగా పెట్టి 3 ప్రదక్షిణలు గోవుకి చేసి గోవు వెనక భాగంలో నమస్కారం చేసుకుంటే కంప్లీట్గా సర్వదేవతల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇంకా బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఏ విధంగా కూడా మనకి ఏ దారి లేదు, అలాగే అనారోగ్యపరంగా చాలా ఇబ్బందికరంగా ఉంది, అసలు మంచం మీదే ఉండవలసి వస్తుంది అనుకున్న వాళ్ళు వీళ్ళ గోశాలకి దర్శించి వీళ్ళు ఎంత బరువు ఉన్నారో, ఒక 60 కేజీలు ఉంటే 60 కేజీలు అక్కడ వెయిట్ ఉంటుంది, దాంట్లో చూసి ఆ బరువుకు సమానమైనటువంటి ఆహారం, పశువులు తినే ఆహారం, అది చిట్టో తవుడో ఏదో ఒకటి అక్కడ డొనేట్ చేయడం వల్ల సంపూర్ణంగా మీకు మళ్ళా పునర్జన్మ లభించే విధంగా లభిస్తుంది. ఇక కామన్గా విద్యార్థులు అందరూ చేసుకునేది మరి దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, లేదంటే మీకు విద్య నేర్పిన గురువు, లేదంటే మీరు టెక్నికల్గా ఉంటే మీకు ఆ వృత్తి నేర్పిన గురువు, వీరెవరు కాదంటే మీ తండ్రి గారు. వీళ్ళని ఈ రోజుల్లో పెద్ద పూజించేవాడు ఎవరు ఉండరు, కానీ వాళ్ళ మాట గౌరవించి వాళ్ళని కొద్దిగా గౌరవప్రదంగా చూస్తూ వాళ్ళకి సత్కరిస్తూ వాళ్ళకి ఏదన్నా అవసరానికి తగు విధంగా చేదోడు వాదోడుగా సహాయపడుతూ ఉంటే ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. సో కనీసం సంవత్సరంకి ఒకసారన్నా గురువుకి ఈ విధంగా ఆదరించడం వల్ల, మరి కొత్త వస్త్రాలు వారికి ఇవ్వడం వల్ల, లేదంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు సహకరిస్తే 100% మీకు ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే గురుగ్రహ అనుగ్రహం ఉంటే సర్వ సంపదలు లభిస్తాయన్నమాట. సాక్షాత్తు దైవం యొక్క స్వరూపం లాంటిది గురువు కాబట్టి ఈ గురువులను ఆరాధించవచ్చు. మీకు దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రాలు చాలా ఉంటుంటాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి శివుణ్ణి ఆరాధించవచ్చు. ఇంకా శ్రేష్టమైనది ఏంటంటే కృష్ణ భగవానుణ్ణి పూజించడం, భగవద్గీతని చదివే ప్రయత్నం చేయడం, లేదంటే కనీసం మనం చదివి అర్థం తెలుసుకోలేకపోతే అంతలో కొంత భాగాన్నైనా ఎవరితో అన్నా పెద్దలతో చదివించుకొని వినడం వల్ల మీకు ఈ గురువు యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంది. ఈ విధంగా ఉంటూ ఇంకా బెటర్గా కావాలంటే పసుపు రంగు వస్త్రాలు ధరించడం, స్త్రీలైతే మరి ఈ పసుపుని ఎక్కువగా వాడటం, ఇవన్నీ చేసుకోవడం వల్ల వీలైతే ఒక పసుపు కొమ్ము పసుపు రంగు దారంతో ఈ చేయికి కట్టుకోవచ్చు, కుడి చేయికి కట్టుకోవడం వల్ల కూడా ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే కనక పుష్యరాగం ధరించలేని వారు ఒక మంచి పసుపు కొమ్ముని జేబులో పెట్టుకోవడం వల్ల కూడా ఫలితం కలుగుతుంది. వీలున్నవారు ఒక 3 క్యారెట్లు కనక పుష్యరాగాన్ని సువర్ణంతో చేయించి కుడి చేయి చూపుడు వేలికి ధరించడం వల్ల కూడా ఫలితం దక్కే అవకాశం ఉంది.
అలాగే పంచముఖి రుద్రాక్ష, 5 ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కూడా మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.